చాలా రోజులు అయిపోయింది అమ్మను చూసి, ఇవాళ్లే చూడటం. గుప్త నవరాత్రుల సందర్భంగా నా జీవితంలో రీసెంట్గా జరిగిన ఒక సంఘటన మీ అందరితో పంచుకోవాలనుందండి. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో మీతో చెప్పాలి అనుంది. నాకు తెలిసినటువంటి ప్రపంచం నా ఇల్లు, ఆఫీస్, యూట్యూబ్, ఇంకా ఒక్కరోజు కూడా చూడకుండా ఉండలేనటువంటి నా దుర్గమ్మ. ఏడాదికి ఒకసారి దైవ దర్శనాలు పెట్టుకుంటా. ఈసారి ఎంత పెద్ద యాత్ర పెట్టుకున్నానో మీతో పంచుకుంటూనే ఉన్నా. నా కర్మ అనుభవించేటువంటి రాత కూడా అక్కడే ఉందని నాకు తెలియదు. నా తండ్రి కేదారేశ్వరుణ్ణి చేరుకోకముందే నా శరీరం నా ఆధీనం తప్పేసింది. మనసు, నా సంకల్ప బలం మాత్రమే ఆయన దగ్గరకు చేర్చాయి. తండ్రి కదా, బిడ్డకు కష్టం విలువ తెలిస్తేనే ఏదైనా తట్టుకొని విజయం పొందుతుంది అనుకున్నాడో ఏమో, మనసుని కటువుగా చేసుకుని పరీక్ష అయితే పెట్టి తన స్పర్శతో తిరిగి పంపించాడు. కానీ అమ్మ ప్రేమ అలా కాదుగా. రోజులో నాలుగు సార్లు జ్వరం వచ్చేదండి. ఎంతగా అంటే తల పేలిపోయేలా, కళ్ళు తేలిపోయేలా, అడుగు తీసి అడుగు వెయ్యలేనంతగా. ఆ అనుభవం కూడా నాకు మొదటిసారి, నాకు ఊహ తెలిసాక. అలాగే దర్శనం చేసుకుని రూమ్కి వచ్చానండి. మనసైతే బాధతో నిండిపోయింది. ఏడాది కాలంగా నిన్ను చూడాలని పగలనక రాత్రనక ఎంత కష్టపడ్డానో నీకు నాకు మాత్రమే తెలుసు. తీరా సమయం వచ్చిన తర్వాత ఏది కూడా ఆస్వాదించలేకుండా నన్ను ఇలా ఎందుకు, నన్ను నేను ఇలా మార్చేసుకున్నా, ఎందుకు కర్మ నన్ను ఇలా వెంటాడుతోంది అని చెప్పి చాలా బాధపడ్డానండి. ఎందుకో ఎంత ఆకళింపు చేసుకున్న కొన్ని విషయాల్ని ఒక్కసారిగా నా మాట మాత్రం బయటకు వచ్చేసింది. ఒక్కసారిగా దుర్గమ్మ రామ్మ అని ఒకే ఒక్కసారి పిలిచానండి, అంతే. ఆ పిలుపుతో ఆ క్షణం నుంచి నా జ్వరం అయితే ఎక్కడికి వెళ్ళిందో కూడా నాకు తెలియదు. ఎన్ని అప్పటి వరకు ఎన్ని మందులు వేశానో కూడా నాకు మాత్రమే తెలుసు. దుర్గమ్మ రామ్మ అని పిలిచిన ఆ ఒక్క పలుకుతోటే సత్య ప్రమాణంగా ఆ రోజు నుంచి ఈ క్షణం వరకు కూడా నాకు మళ్ళీ జ్వరం అయితే రాలేదు. మిగతా యాత్రంతా కూడా తానే నడిపించిందనమాట. ఇంకా చెప్పమంటారా అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో?